అందరికీ నమస్కారం. మన kathanveshi ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకువస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ. పద్దెనిమిది వందల అరవయవ దశకం, హ్మ్, దక్షిణాఫ్రికాలోని నాటల్ ప్రాంతం. కనుచూపు మేర పచ్చని చెరకు తోటలు అలా సముద్రపు అలల్లా కదులుతున్నట్టు ఊహించుకోండి.
ఆ, ఎంత అందమైన దృశ్యం!
అవును. అయితే ఆ తోటల పెంపకానికి యూరోపియన్ యజమానులకు వేల మంది కార్మికుల అవసరమయ్యారు. స్థానిక జూలూ ప్రజలు ఆ పని చేయడానికి అంతగా ఇష్టపడలేదు. దాంతో వాళ్ల దృష్టి భారతదేశం వైపు మళ్ళింది.
ఇక్కడే మన కథ మొదలవుతుంది.
సరిగ్గా. ఈరోజు మనం దక్షిణాఫ్రికాలో భారతీయుల మొదటి హక్కుల పోరాటం గురించి లోతుగా చర్చిద్దాం. ఒక చిన్న పన్ను ఒక పెద్ద స్వాతంత్ర ఉద్యమానికి ఎలా నాంది పలికిందో చూద్దాం.
ఖచ్చితంగా. అయితే ఇది కేవలం కార్మికుల కొరత వల్ల జరిగింది కాదు. వాళ్లకు కావలసింది అంటే చౌకగా, పూర్తిగా తమ నియంత్రణలో ఉండే శ్రమశక్తి.
ఓహ్, సరే.
అందుకే వారు భారత ప్రభుత్వం అనుమతితో ఇక్కడి నుండి కార్మికులను ఒప్పంద కూలీలుగా తీసుకెళ్లారు. ఐదేళ్ల తర్వాత వారికి స్వేచ్ఛ, భూమిపై హక్కులు ఇస్తామని ఒక అధికారిక వాగ్దానం కూడా చేశారు.
సరే, ఒప్పందం ప్రకారం వెళ్లారు. కానీ వాళ్ళు కేవలం కూలీలుగానే ఉండిపోయారా, లేక అక్కడి సమాజంలో?
లేదు లేదు, అక్కడే అసలు కథ మలుపు తిరుగుతుంది. వాళ్ళస్సలు కూలీలుగా ఉండిపోలేదు. ఒప్పందం ముగిశాక చాలామంది అక్కడే స్థిరపడ్డారు.
అవునా?
అవును, తమ కఠోర శ్రమతో చిన్న చిన్న పొలాలను సాగుచేయడం మొదలుపెట్టారు. కూరగాయలు పండించారు. చివరికి దక్షిణాఫ్రికాకు మామిడి పండును పరిచయం చేసింది కూడా వాళ్లేనంటే నమ్మండి.
అద్భుతం! అంటే నెమ్మదిగా వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడం మొదలుపెట్టారన్నమాట.
ఖచ్చితంగా. వ్యవసాయం నుండి చిన్న వ్యాపారాల్లోకి అడుగుపెట్టారు. అదే అసలు సమస్యకు కారణమైంది.
సమస్యకు కారణమా? ఎందుకు?
మైన భయాన్ని, అసూయను పుట్టించింది. ఈ కూలీలు మనతో పోటీ పడుతున్నారు అనే భావన బలపడింది.
హ్మ్, అర్థమైంది. ఆర్థిక పోటీ కాస్త జాతి వివక్షగా మారింది.
సరిగ్గా అదే. ఈ వ్యతిరేకతే ఒక క్రూరమైన చట్టం రూపంలో బయటపడింది.
అదే పద్దెనిమిది వందల తొంభై నాలుగు నాటి ప్రతిపాదన కదా? ఒప్పందం ముగిశాక భారతదేశానికి తిరిగి వెళ్ళని ప్రతి భారతీయుడిపై ఏటా ఇరవై ఐదు రూపాయలు పన్ను.
అమ్మో, ఇరవై ఐదు రూపాయలంటే ఆ రోజుల్లో అది ఊహకు కూడా అందని మొత్తం.
అవును. ఈ ప్రతిపాదన చూసి గాంధీగారు దిగ్భ్రాంతికి గురయ్యారు. వెంటనే నాటల్ ఇండియన్ కాంగ్రెస్ పోరాటం మొదలుపెట్టింది.
ఇక్కడొక విచిత్రమైన విషయం ఉంది. ఈ ప్రతిపాదనను ఆమోదం కోసం ఎక్కడికి పంపాలో తెలుసా? భారతదేశంలోని బ్రిటిష్ వైస్రాయ్ Lord Elgin దగ్గరికి.
మన వైస్రాయ్ దగ్గరకా?
అవును. ఆయన ఇరవై ఐదు రూపాయల పన్ను చాలా ఎక్కువ అని తిరస్కరించారు. కాని మ్మ్, మూడు రూపాయల పన్నుకు అంగీకరించారు.
ఏంటి, భారతీయులను కాపాడాల్సిన వైస్రాయ్ వాళ్లపై పన్నుకు అంగీకరించడమా?
గాంధీగారు తన ఆత్మకథలో రాసుకున్న ఆ వార్త తన గుండెల్లో బాకులా గుచ్చుకుంది అని. ఎందుకంటే అది డబ్బు సమస్య కాదు, భారతీయుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమని ఆయన గ్రహించారు.
ఇది నమ్మశక్యంగా లేదు.
అవును, ఆ మూడు పౌండ్ల పన్ను ఎంత దారుణంగా ఉండేదంటే నెలకు పద్నాలుగు షిల్లింగులు సంపాదించే ఒక కార్మికుడు తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి సంవత్సరానికి పన్నెండు పౌండ్లు పన్ను కట్టాలి.
పన్నెండు పౌండ్ల అంటే వాళ్ల సంపాదనలో దాదాపు ఎనిమిది తొమ్మిది నెలల జీతం పన్నుకే పోయేది కదా?
నిజమే, ఇది పన్ను కాదు, వాళ్లను అక్కడ నుండి తరిమి కొట్టడానికి వేసినొక ప్రణాళిక అన్మాట.
మరి అంతటి అన్యాయాన్ని వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు? లొంగిపోయారా?
అస్సలు లేదు, పోరాడారు. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు ఇరవై సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేశారు.
ఇరవై సంవత్సరాలా?
అవును, గాంధీ నాయకత్వంలో అహింసాయుత ఉద్యమాలు నడిపారు. పదివేల మందికి పైగా జైళ్లకు వెళ్లారు. కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు. కాని సత్యం గెలిచింది.
చివరికి వారి త్యాగాలు ఫలించాయి. ఆ క్రూరమైన పన్ను రద్దయింది. ఈ కథ మనకొక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది కదూ?
నిజమే.
ఒకవేళ ఆ రోజు ఆ సమాజం పోరాటాన్ని వదిలేసి ఉంటే ఆ అన్యాయం బహుశా ఈనాటికి కొనసాగేదేమో. ఈ పోరాటం గెలిచింది, కాని ఇది మనకొక ముఖ్యమైన ప్రశ్నను మిగిల్చింది. ఒక సమాజం ఆర్థికంగా ఎదుగుతున్నప్పుడు ఆ ప్రగతిని అణిచివేయడానికి చట్టాన్ని ఒక ఆయుధంగా వాడటం, అది కేవలం చరిత్రకే పరిమితమా, లేక ఈనాటికి మనం చూస్తున్న ఒక నమూనానా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాత వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మా కోసం చాలా విలువైనవి. తర్వాత వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.